ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో అనేక రకాలైన కాంబినేషన్లు కనపడుతున్నాయి. కనిపించేవి కొన్నైతే కనిపించని లోపాయికారీ ఒప్పందాలు మరికొన్ని. ఇలా జగన్ను దెబ్బతీసేందుకు అందరూ ఒక్కటవుతున్నారు. శత్రువులందరినీ ఏకం చేయటంలో చంద్రబాబు బిజీగా ఉన్నట్టు కనిపిస్తోంది. జగన్ను ఈ ఎన్నికల్లో ఎదుర్కొనాలంటే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదలకూడదన్నది చంద్రబాబు ఆలోచన. ఆ మేరకే ఆయన అడుగులు పడుతున్నాయి. అందులో ఏమాత్రం దాచుకోవడం లేదు, భయపడటం లేదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలకుండా చూడటంతో పాటు జగన్ ఓటు బ్యాంకు గండి కొట్టాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు పావులు కదుపుతున్నారు. ఎన్నికల్లో జగన్ను ఢీకొట్టాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో మిత్రత్వం అవసరం. అందుకే తన పార్ట్నర్ పవన్ కళ్యాణ్ చేత బీజేపీని కూటమిలోకి రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీకి అవసరమైతే పార్లమెంటు స్థానాలు ఎక్కువ సంఖ్యలో ఇవ్వటానికి కూడా చంద్రబాబు రెడీ అయిపోయారు. బీజేపీ అండ ఉంటే నిధుల సమీకరణాలతో పాటు ఎలక్షనరింగ్ కూడా సులువవుతుందన్న ఆలోచనతో ఆయన కమలం పార్టీతో కలిసి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే ఢిల్లీ పెద్దలకు సంకేతాలను పంపినట్టు తెలిసింది. దాదాపు 10 లోక్సభ స్థానాలకు పైగానే బీజేపీకి చంద్రబాబు ఆఫర్ ఇచ్చారంటున్నారు. మరోవైపు కాంగ్రెస్ను కూడా బుజ్జగిస్తున్నారు. అయితే నేరుగా కాదు, తెలంగాణలో తాను ఎన్నికల బరి నుంచి తప్పుకొని అక్కడ కాంగ్రెస్కు సాయం చేసినందున ఇక్కడ కాంగ్రెస్తో జగన్ ఓటు బ్యాంకుకు గండి కొట్టాలన్న ప్లాన్లో ఉన్నారు. తెలంగాణ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకపోవడం వల్ల అక్కడ టీడీపీ సానుభూతి పరుల ఓట్లు కాంగ్రెస్ పరమయ్యాయి. ముందుగా జరిగిన ఒప్పందం మేరకే చంద్రబాబు ఎన్నికల నుంచి తప్పుకున్నారని చెబుతారు. అదే లెక్కలో ఇప్పుడు నేరుగా ఏపీలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకపోయినా షర్మిలతో జగన్ ఓట్లకు గండి కొట్టించాలన్న వ్యూహంతో ఆయన ముందుకు వెళుతున్నారని అర్థమవుతుంది. అందుకోసమే వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ హైకమాండ్కు దగ్గరగా ఉన్న కర్ణాటక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో మాటామంతి జరిపారన్న సమాచారం రాజకీయ వర్గాల్లో నలుగుతుంది. డీకే వద్దకు అనేకసార్లు వైఎస్ షర్మిల వెళ్లి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్టీపీని విలీనం చేసి ప్రతిపాదన తెచ్చారు. ఇప్పుడు అదే డీకే ద్వారా వైఎస్ షర్మిలకు ఏపీ కాంగ్రెస్లో కీలక బాధ్యతలను అప్పగించి జగన్ ఓటు బ్యాంకును దారుణంగా దెబ్బతీయగలిగితే తమ విజయం ఖాయమని చంద్రబాబు నమ్ముతున్నారు. చూడటానికి డీకే శివకుమార్ చంద్రబాబు సమావేశం కాకతాళీయంగానే కనిపిస్తున్నప్పటికీ వారి మధ్య ఇదే రకమైన చర్చ జరిగినట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. చంద్రబాబుతో డీకే శివకుమార్ బెంగళూరు ఎయిర్పోర్టులో సమావేశం కావటం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. Karnataka deputy CM DK Shivakumar, TDP అధినేత చంద్రబాబు నాయుడు బెంగళూరు ఎయిర్పోర్టులో పరస్పరం ఎదురయ్యారు. కుప్పం వెళ్లేందుకు చంద్రబాబు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్లగా కాంగ్రెస్ ఆవిర్భావ సభ కోసం నాగ్పూర్ వెళ్లేందుకు శివకుమార్ ఎయిర్పోర్టుకు అదే సమయంలో వచ్చారు. రెండు విమానాలు పక్కపక్కనే ఉండటంతో ఇద్దరు నేతలు కరచాలనం చేసుకున్నారు. చంద్రబాబును పక్కకు తీసుకెళ్లి శివకుమార్ కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగానే ఏపీ రాజకీయాలపై చర్చ జరిగినట్టు తెలిసింది. మరి జగన్ను ఓడించటానికి శత్రువులందరూ ఏకమవుతున్నారనే అనుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఇప్పటికే టీడీపీ జనసేనతో పొత్తులో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తును ప్రకటించారు. ఇరు పార్టీల అధినేతల సీట్ల పంపకం గురించి పలుమార్లు భేటీ అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది.
జనసేన 40 నుంచి 50 సీట్లను డిమాండ్ చేస్తుండగా 25 సీట్ల లోపు ఇవ్వటానికి చంద్రబాబు సముఖత వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. సరిగ్గా ఆ సమయంలోనే నారా లోకేష్ సీఎం పదవి గురించి చేసిన కామెంట్స్ టీడీపీ జనసేన పొత్తులో విభేదాలు తలెత్తేలా చేశాయి. పవన్ కళ్యాణ్కు సీఎం పదవి షేరింగ్ ఉండదని అనుభవం కలిగిన చంద్రబాబే 5 ఏళ్లు సీఎంగా ఉంటారని ఓ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో నారా లోకేష్ స్పష్టం చేశారు. పైగా ఉప ముఖ్యమంత్రి పదవి కూడా దక్కడం కష్టమనే అర్థం వచ్చేలా నారా లోకేష్ మాట్లాడారు. నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలపై జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పొత్తు అంటూనే మిత్రబంధాన్ని తుంగలో తొక్కారని టీడీపీపై జనసేన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసేది లేదని జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అటు కాపు సామాజిక వర్గం సైతం పవన్ కళ్యాణ్పై ఎదురు తిరుగుతున్నారు. ఇదే సమయంలో కాపులంతా పవన్ను నమ్మే పరిస్థితి కనిపించటం లేదు. చంద్రబాబుకు పవన్ ఊడిగం చేస్తున్నారనే అభిప్రాయం కాపుల్లో నెలకొంది. క్షేత్రస్థాయిలో పవన్పై తీవ్ర వ్యతిరేకత ఉంది. దీన్ని గ్రహించిన చంద్రబాబు కొత్త పొత్తులకు తెరలేపారని తెలుస్తోంది. పవన్ను నమ్ముకొని ముందుకు వెళితే కష్టమనే భావనకు చంద్రబాబు వచ్చారట. జనసేన నుంచి ఓట్లు అనుకున్నంత స్థాయిలో టీడీపీకి బదిలీ కావని ఫిక్స్ అయిన చంద్రబాబు రాష్ట్రాల్లో కొత్త రాజకీయ సమీకరణాలకు తెరలేపినట్టే కనిపిస్తుంది. దీనిలో భాగంగానే కాంగ్రెస్తో జతగట్టడానికి కూడా చంద్రబాబు వెనకాడటం లేదనిపిస్తోంది. ఆయన కాంగ్రెస్ పార్టీతో చేతులు కలపడానికి సైతం సిద్ధపడినట్టు సమాచారం. చంద్రబాబును బీజేపీ నమ్మే పరిస్థితి లేకపోవడంతో ఆయనకు దారులన్నీ మూసుకుపోతున్నాయి. దీంతో చేసేది లేక ఆయన కాంగ్రెస్ పార్టీతో మంతనాలు జరుపుతున్నారని తెలుస్తోంది. ఇటీవల కర్ణాటక, తెలంగాణలో గెలిచిన కాంగ్రెస్ పంచన చేరటానికి చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. దీనిలో భాగంగానే చంద్రబాబు బెంగళూరు వెళ్లి మరీ అక్కడ ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో భేటీ అయ్యారు. ఇద్దరూ కలిసి బెంగళూరు ఎయిర్పోర్టులోనే ఓ గదిలో 2 గంటలకు పైగా మంతనాలు జరిపినట్టు సమాచారం. ఈ భేటీలో వచ్చే ఎన్నికల్లో ఇరు పార్టీల మధ్య ఓ సయోధ్య కుదిరినట్టు సమాచారం. ఈ సమయంలోనే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాల గురించి ఇరువురు నాయకులు చర్చించుకున్నట్టు తెలుస్తోంది. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరితే జగన్పై విమర్శలు చేసేలా ఒత్తిడి చేయాలని డీకేను చంద్రబాబు కోరినట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే చంద్రబాబు వ్యవహార శైలిపై జనసేన కార్యకర్తలు మండిపడుతున్నారు. ఒక పక్క తమతో పొత్తులో ఉంటూనే మరోపక్క కాంగ్రెస్ పార్టీతో రహస్య మంతనాలు జరపడమేంటని వారు చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు తీరు చూస్తుంటే పవన్కు మధ్యలోనే హ్యాండ్ ఇచ్చేలా ఉన్నారని జనసేన కార్యకర్తలు, నాయకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే చంద్రబాబు ఇలా చేయటం కొత్తేం కాదని, ఎన్నికల సమయంలో ఆయన ఎవరితోనైనా పొత్తుకు సిద్ధపడతారని వైసీపీ కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. 2009లో టీఆర్ఎస్, సిపిఎం, సిపిఎంలతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు 2014 ఎన్నికల్లో బీజేపీ, జనసేనతో పొత్తు పెట్టుకున్నారని, ఇక 2018 తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్తో చేతులు కలిపి అతిపెద్ద తప్పు చేశారని అధికార పార్టీ కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. ఇక ఇప్పుడు జగన్ను ఢీకొట్టడం ఒక్కడి వల్ల కాదని గ్రహించిన చంద్రబాబు తనకున్న దారులు మొత్తం కూడా ఈ రకంగా వాడుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. కానీ ఎంతమంది ఏకమైనా జగన్దే విజయమని సర్వేలు, రాజకీయ విశ్లేషకులు తేల్చి చెప్పేస్తున్నారు. చూడాలి మరి.